Anakapalli town police station ఈరోజు 26/7/2020 మధ్యాహ్నం మా ఎస్ఐ గారు అయినటువంటి ఈశ్వరరావు గారికి రాబడినటువంటి సమాచారం మేరకు పూల్బాగు రోడ్డు వాటర్ ట్యాంక్ దగ్గర కొందరు వ్యక్తులు గాంజాయితో పాటు వాళ్ళు సేవిస్తూ ప్యాకెట్స్తో పాటు అదేవిధంగా గాంజాయి ఉన్నదన్న ఇన్ఫర్మేషన్ మేరకు వాళ్ళ సిబ్బందితో పాటు వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక ఐదుగురు వ్యక్తుల్ని పారిపోతుండగా పట్టుకొని వాళ్ళ దగ్గర పరిశీలిస్తే టోటల్ చిన్న చిన్న ప్యాకెట్స్ గాంజా కన్జంప్షన్ కోసం, అదేవిధంగా ఓవరాల్గా వాళ్ళ దగ్గర కేజీ ప్యాకెట్స్తో పాటు ఓవరాల్గా మొత్తం ఐదుగురు వ్యక్తుల దగ్గర పరిశీలిస్తే 500 కేజీస్ గాంజా దొరికిందని జరిగింది. 2 మొబైల్ ఫోన్స్, అదేవిధంగా వాళ్ళ దగ్గర బైక్, యమహా బైక్ కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళని పరిశీలిస్తే అందులో ఒక వ్యక్తి జూనియర్ వ్యక్తి, మిగతా నలుగురు కూడా ఇద్దరేమో మన అనకాపల్లి ప్రాంతం సంబంధించిన వాళ్ళు, ఇద్దరు యలమంచిలి పట్టణానికి సంబంధించిన వాళ్ళు. సో అనకాపల్లి ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు వచ్చి Mamidi Ellaji, son of Appalaraju, 24 years, దెబ్బవీధికి సంబంధించిన వాళ్ళు. అదేవిధంగా వడ్డాది వినయ్ అలియాస్ చిన్న, తండ్రి పేరు అప్పారావు, ఇతను బర్మా కాలనీ అనకాపల్లి టౌన్కి సంబంధించిన వారు. ఇద్దరు కూడా అనకాపల్లి టౌన్కి సంబంధించిన వాళ్ళు. అదేవిధంగా Gadi Ramu, son of late Raja, 18 years, ఇది వచ్చి యలమంచిలి టౌన్ తులసినగర్కి సంబంధించిన వాడు. అదేవిధంగా ఆడిపోయిన మనోహర్ అని, son of Appalanaidu, 18 years, ఇతను కూడా యలమంచిలి టౌన్ పేరంటాలపాలెం విలేజ్, యలమంచిలి సంబంధించిన వ్యక్తి. ఈ నలుగురిని కూడా వాళ్ళతో పాటు ఇంకొక జూనియర్లు కూడా ఉన్నారు. ఐదుగురిని కూడా పోలీస్ కస్టడీ తీసుకొని ఈరోజు రిమాండ్ తరలించడం జరిగింది. ఇంకా ఫర్దర్గా వీళ్ళకి సోర్స్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అనేది వివరాలన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో తదుపరి దర్యాప్తు ఎవరైతే ఉన్నారో మనం ఎస్పీ సార్ ఆదేశాల మేరకు మనం హాట్స్పాట్స్ అనేవి వాటిని వెరిఫై చేస్తున్నాం.
కేసెస్ ఏం లేవు.
ఎక్కడైనా కానీ గాంజా కన్జంప్షన్స్ ఎక్కడ ఉన్నాయి ఏంటి, తర్వాత క్రైమ్ ప్రోన్ ఏరియాస్ అనేవి ఎక్కడెక్కడ తీసుకుంటున్నాం, వాటినన్నింటినీ కూడా మనం నిఘా పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి ఇన్ఫర్మేషన్ మనం వెరిఫై చేసుకుని ఎస్ఐస్తో పాటు రేడ్ చేయడం జరిగింది. ఇంతకుముందు కూడా గాంజా కన్జంప్షన్ దాంట్లోనే పాయింట్ ఆఫ్ వ్యూలోనే మనం కొందరు వ్యక్తుల్ని నిఘా పెట్టి మనం అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కూడా మనం ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మనం కొందరు వ్యక్తుల్ని వెరిఫై చేస్తే వాళ్ళ దగ్గర కూడా గాంజా కన్జంప్షన్ కోసం, అదేవిధంగా వాళ్ళ చిన్న చిన్న ప్యాకెట్ల రూపంలో అమ్మడం కోసం కూడా ఈరోజు చేస్తూ ఉంటే పట్టుకోవడం, వాళ్ళ దగ్గర గాంజా సీజ్ చేసి ఈరోజు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది.